Bigg Boss show ద్వారా ఎంతో మంది కొత్త వాళ్ళు జనాలకి పరిచయం అయ్యారు. అలాంటి వారిలో ఒకరు Ariyaana Glory. బిగ్ బాస్కి ముందు అరియనా చాలా తక్కువ మందికి మాత్రమే తెలుసు. యూట్యూబ్ ఛానల్స్లో యాంకర్గా స్టార్స్ని ఇంటర్వ్యూ చేస్తూ ఉండేవారు. తన బోల్డ్నెస్తో ఫాలోయింగ్ తెచ్చుకున్న ఆమె బిగ్ బాస్లో అవకాశం దక్కించుకున్నారు. అక్కడ కూడా మంచి గేమ్ ప్లాన్తో బోల్డ్గా ఆడి ఎంతో మంది అభిమానాన్ని సొంతం చేసుకుంది అరియనా. బిగ్ బాస్ తర్వాత సినిమాలు, టీవీ షోస్తో బిజీగా మారిపోయింది. ప్రస్తుతం అవినాష్కి జోడీగా నీతోనే డాన్స్ టూ పాయింట్ ఓలో కంటెస్టెంట్గా రాణిస్తోంది. అయితే అరియనా సోషల్ మీడియాలో ఎంత యాక్టివ్గా ఉంటుందో అందరికీ తెలిసిన విషయమే. అప్డేట్స్తో పాటు ఫోటోషూట్ ఫొటోస్, రీల్స్, డాన్స్ వీడియోస్తో ఎంటర్టైన్ చేస్తూ ఉంటుంది. అయితే నిన్న ఆమె ఒక గుడ్ న్యూస్ని అభిమానులతో షేర్ చేసుకున్నారు. ఆమె కొత్త ఇల్లు కట్టించుకుంటున్నారట. ఫైనల్లీ నా కల నిజమవుతుంది, ఇంటి పని నడుస్తుంది. ఈ న్యూస్ నా చెల్లితో కలిసి మీ అందరితో షేర్ చేసుకోవడం చాలా సంతోషంగా ఉంది అంటూ కొత్త ఇంటి దగ్గర తన చెల్లితో ఉన్న కొన్ని బ్యూటిఫుల్ ఫొటోస్ని షేర్ చేసుకున్నారు అరియనా. ఆ పోస్ట్ చూసిన వారు కంగ్రాచులేషన్స్ తెలియజేస్తూ కామెంట్స్ పెడుతున్నారు. అరియనా షేర్ చేసిన ఆ పోస్ట్ ఇప్పుడు నెట్టింట్లో వైరల్ అవుతోంది.